శ్రీ సత్యసాయి జిల్లా గోవిందపురంలో శ్మశానం భూమి ఆక్రమణకు గురైంది. కొందరు వ్యక్తులు దీన్ని ఆక్రమించుకున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వందేళ్ల నుంచి మృతులకు ఇక్కడే చితి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. గత కొద్ది రోజులుగా ఇక్కడ ఎవరిని పూడ్చనీయకుండా అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా గ్రామంలో చనిపోతే నాలుగు కిలోమీటర్లు వెళ్లి దహన సంస్కారాలు చేస్తున్నామని చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
శ్మశాన వాటిక అనేది గ్రామానికి చెందినది. పూర్వమును ఐదారు తరాల నుంచి అక్కడే కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా తొందర అయింది. పెద్దలు దీన్ని గమనించి ఊరి గ్రామానికి న్యాయం చేస్తారని కోరుచున్నాను.
నా పేరు తిమ్మరాజ్ అంట. కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ మఠ మశాన వాటిక ఇక్కడ ఉన్నది. కొంతమంది ఆక్రమించుకొని ఈ భూమిని కబ్జా చేసుకొని ఇక్కడ మాకు చనిపోతే పూంచే గుర్తు లేకుండా అట్లా మా దీంట్లో ఉన్నారు. కర్ణాటక బార్డర్ chandrababu పోయి మూడు కిలోమీటర్లు మశా మొన్న చనిపోయింటే ఇక్కడ పూనీకుంటే chandrababu పోయి ఒక మూడు కిలోమీటర్లు ట్రాక్టర్లు తీసుకోపోయి అక్కడ పూంచుకొని వాళ్ళ చేనులో పూంచండి అంటే అక్కడ పోయి పూంచినారు. దీనికి న్యాయం చేయాలని ఎంఎస్ రాజు గారు, అట్లా M L A sir, M L C sir Thippeswamy గారు న్యాయం చేస్తారని.